వస్తామని చెప్తే ఇవన్నీ కరెక్ట్ కాదు.
Right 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 మళ్ళీ వస్తాం, దయచేసి ఆగాలి.
బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు వీళ్ళిద్దరికి ఎవరు ఇద్దాం అనుకుంటున్నానండి.
కనకారావు గారు మాట్లాడండి
టైం ఏమంటే తర్వాత మీరు క్వశ్చన్ అడగండి.
తప్పకుండా. కనకారావు గారు ప్లీజ్.
నేను శ్రీనివాస్ చౌదరి గారిని ఒకటి అడుగుతున్నానండి.
ఓకే.
2014 నుంచి 19 వరకు వాళ్ళ అధికారుల్లో అద్భుతం చేశారు కాబట్టి ప్రజలు 8 సీట్లు ఇచ్చారు. మరి వాళ్ళ పార్టీ మూసేశారా? రెండోది, Janasena పోటీ చేస్తే కనీసం ఒక్కళ్ళు గెలిచారు, వాళ్ళు కూడా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. చివరికి పవన్ కళ్యాణ్ అంటే పెద్దలేటే 2 చోట్ల పోటీ చేస్తే ఓడిపోయారు. వాళ్ళ పార్టీ మూసేసుకున్నారా? రాజకీయాల్లో గెలుపోవటంలో సహజం. అందువల్ల అయితే ఓడిపోయినమ్మంటే మూసేస్తారు, అది క్లోజ్ అవుతుంది అనేటువంటిది హాస్యానికి కూడా హద్దులు ఉండాలి. మీరు ఏదో హాస్యంగా ఏదో తిరుపతి భాషలో కొద్దిగా చట్టకారులు వేస్తే అది ప్రజలు నమ్మరండి, మీ విలువ మీరు తీసేసుకుంటారు. అందువల్ల ఏంటంటే ఈ రోజు చెబుతారండి, ఇందాక మన వివేక్ గారు చెప్పుకొచ్చారండి, ఆంధ్ర రాష్ట్రంలో గతంలో శాంతి భద్రతలు లేవని. మీ నాయకుడు చెప్పాడు కదా, ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర ఆర్డర్ మొత్తం తప్పిపోయిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించలేక అత్త మీద కోపం దుత్త మీద చూపాడు, పాప ఏదో దళిత మహిళ దొరికిందని చెప్పేసి అని వారి మీద పడ్డారు. చివరికి ఏదో చంద్రబాబు నాయుడు గారు ఏదో మరి బతిలాడుకుని ఎట్టాను కానీ మళ్ళీ కాంప్రమైజ్. ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను, మీ నాయకుడికి నిజంగా మనస్ఫూర్తిగా TDP లో ఉండగలుగుతున్నాడా? ఉంటే మీరు అసం ఏదైతే కాకినాడ పోర్టుకి వెళ్తే 2 నెలల నుంచి రాయట్లేదంటే ఎవరు ఆపుతున్నారు? పోర్టు మీ పరిధి, మీ డిపార్ట్మెంట్ మీది, మీ శాఖ మంత్రి మీ కూటమిలో వాళ్ళే, మీ అందులో Janasena ప్రతినిధి, ఎవరు ఆపుతారు? ఎందుకు ఆపుతారు? ఏంటి ఈ అన్రెస్ట్? ఆయన ఏదో ప్రెస్టేజీలో ఉండిపోయాడు. ఆయన ఈ రోజు ప్రభుత్వాన్ని అనలేకపోతున్నాడు, బయటకు రాలేకపోతున్నాడు, లోపల లోపల మదన పడుతున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాము. ఇందాక ఒక మాట అన్నారు, ధర్మవరం నుంచి కేతిరెడ్డి గారు మంచోడే కానీ చంద్రబాబు ముఖ్యమంత్రి కాదు కదా అని చెప్పేశాను. అంటే ఏ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉంటారండి? ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా ఉంటారండి? ఒక రాజకీయ పార్టీలో కొన్ని పొరపాట్ల వల్ల, లేదంటే ప్రజల తీర్పు ఎట్టన్నా కానీ ఈవీఎం మహిమో, లేదంటే మీ ముగ్గురు కలిసి ఏదో ఒక తీర్పు వచ్చి ఇచ్చారు. అంత మాత్రాన కేతిరెడ్డి గారు మంచోడే కానీ జగన్ గారు చూసి మేము ఓట్లు లేదంటే అది ఎట్లా మీరు చేస్తారు? అంటే మీరు ఓడిపోయారు మొన్న, ఓడిపోతే పవన్ కళ్యాణ్ రాజకీయ ఫెయిల్యూర్ అని చెప్పేసి ఓడగొట్టారు జనము.
ఎమ్మెల్యేలు గెలిస్తే వాళ్ళకే కదా వెళ్తుంది.
అంటే వారి ఉద్దేశం ఏంటంటే కేతిరెడ్డి గారు పనిచేశారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కేతిరెడ్డి గారు ఓడిపోయారని చెప్తున్నారు ఆయన చెప్తాం.
ఎట్లా చూడాలి దీన్ని? అసలు ఎట్లా చూడాలంటారు? ఎట్లా చూడాలంటారు? మీకు ఈ రోజు సార్, వాళ్ళు ముగ్గురు కలిస్తే తప్ప గెలవలేకపోయారు. వాళ్ళు సింగిల్ కలిస్తే ఇప్పుడు కూడా పోటీ ఎవరు గెలవరు, వాళ్ళు గెలవరు అసలు. వాళ్ళు విడిగా పోటీ చేయమను చంద్రబాబు నాయుడు గారిని తన రాజకీయ నేపథ్యం ముఖ్యమంత్రి 95లో అయ్యాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక అద్భుత సృష్టికర్తని ఆయన ప్రపంచం మొత్తం కూడా కొనియాడుతున్నట్టుగా వీళ్ళు జాకిలు పెట్టి లేపుతున్నారు. మరి ఈ రోజు ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే సింగిల్ గా పోటీ
సో మీరేమంటారు, వాళ్ళు విడివిడిగా పోటీ చేస్తే గెలవరంటారు.
మీరు 100%
చేశాడా? సింగిల్ గా పోటీ చేశాడా?
ఒక నిమిషం శ్రీనివాస్ చౌదరి ఒక నిమిషం ఆగండి.
మొన్న పవన్ కళ్యాణ్ గారి వల్ల వారి యొక్క బలంతో గెలిచి బయటపడ్డారు వీళ్ళు.
యా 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 ఏదైతేనేమి ముగ్గురు కలిసి గెలిచారు.
వీళ్ళొక్కడికైతే గెలవలేరు.
వాళ్ళ ముగ్గురు కలిసి ఉన్నంతకాలం మీరు గెలవలేరని ఒప్పుకుంటున్నారు కదా ఇప్పుడైతే.
ఏమండి, మేము కోరుకున్న వాళ్ళు ముగ్గురు కలిసి ఉన్నారు చెప్పేదండి బ్రహ్మనాయుడు గారు.
వాళ్ళ ముగ్గురు కలిసి ఉన్నంతకాలం మీరు గెలవలేరని.
వాళ్ళు ఈ రోజు ముగ్గురు ఎంత మదన పడతా లోపల లోపల రగిలిపోతున్నారు అయితే నాకు తెలుసు. ఎందుకంటే ఈ రోజు Janasena కార్యకర్తలు మొత్తం కూడా కింద మొత్తం కూడా రగిలిపోతున్నారు. ఏంద్ర ఈ ఈ బాధ అని చెప్పేసి మేమేదో పవన్ కళ్యాణ్ గారు ఏదో కొత్త నాయకుడు అని చెప్పి ఆయన కోసం మేము పనిచేస్తే మళ్ళీ ఏదో 10 సంవత్సరాలు ఇంకా ఆయనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు చెప్పి అనుకుంటా ఉంటే ఆయన ఏదో గులాంగిరి చేసుకుని మేము కాదని కానీ మమ్మల్ని అందరూ తీసుకెళ్లి గంపు గుర్తుగా ఇది చేస్తారని చెప్పేసి కింద ఒక చర్చ నడుస్తా ఉంది. అదే క్రమంలో బీజేపీ వాళ్ళు కూడా చెప్పేదండి.
మీకంటే తెలుసు అది ఆ చర్చ?
అందువల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఇష్టం, కలిసి ఉంటారు విడిపోతారు అనేది వాళ్ళ ఇష్టం.
కాదు కాదు, మొత్తం మీరేదో Janasena టచ్లో ఉన్నట్టున్నారు, కింద చర్చ నడుస్తుందంటే ఇది.
ఏంటంటే మేము మాత్రం ఒకటే, వాళ్ళు ఇప్పుడు రాజకీయాల్లో గెలుపోవడం సహజమండి.
అవును.
వాళ్ళు ముగ్గురు కలుస్తారా 30 మంది కలుస్తారా మాకు అనవసరం. మేము మనం ఓడిపోయాం, ఒక తీర్పు ఇచ్చారు, ఆ తీర్పును శిరసావహిస్తా ఉన్నాం. ఆ క్రమంలో మేము జరిగినటువంటి పొరపాట్లని ఎక్కడ పొరపాట్లు జరిగిందో ఏం జరిగినటువంటి ఆ ల్యాబ్స్ సరి చేసుకుని మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రభుత్వ విధానాల పట్ల ముందుకెళ్తా ఉన్నాం. దానికి ఎందుకు మీరు డబ్బులు ఇచ్చాడు, డబ్బులు ఇస్తే ఆ లెక్కల కోసం వచ్చని చెప్పేసి ఏ 2019లో మీ చంద్రబాబు నాయుడు అయినా డబ్బులు ఇచ్చాడు కదా, ఈ లెక్కల కోసం తిరిగాడా? తిరిగినప్పుడు లెక్కల కోసం తిరిగాడా? ఎందుకు సార్, ఎందుకు మీరు వయసు పెద్దవాళ్ళు, మీరు ఇట్లాంటి డైవర్స్ మాట బాకండి.
రైట్ రైట్ రైట్. ఇకపోతే కనకారావు గారు, విజయసాయిరెడ్డి గారి ట్వీట్ వెనుకున్న ఆంతరం ఏంటి? విజయసాయిరెడ్డి గారి ట్వీట్ వెనుకున్న ఆంతరం ఏంటి?
ఎస్, ఆయన చెప్పింది వాస్తవమే. ఈ రోజు చంద్రబాబు నాయుడు పాపం పెద్ద అయిపోయాడు, వయసు మళ్ళీ జనరల్గా ఏంటంటే 60 సంవత్సరాల తర్వాత కొద్ది మతి భ్రమించింది. ఆయన పాపం ఎన్నో సంవత్సరాలు సుదీర్ఘంగా ఉన్నాడు, ఆయన కొన్ని కొన్ని చెప్పుకోలేకపోతున్నాడు. ఆయన పార్టీ వాళ్ళు ఎన్నాళ్ళు మోతారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఆ తర్వాత కొరుకుడు చూస్తేనేమో పండిత పుత్ర పరమసుంట అని చెప్పేసి అని ఆయన ఏదైతే లోకేష్ గారు ఆయన చాలడు. అందుకని ఏంటంటే ఉన్న వాళ్ళ ముగ్గురు ఆ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక ఆదర్శవంతమైనటువంటి రాజకీయాలు చేద్దాం వచ్చాడు కాబట్టి ఆయనకి ఏదో తప్పనుంది కాబట్టి ఈ కూటమిలో ఉండి కూడా అప్పుడప్పుడు ఆయన కొన్ని తట్టుకోలేక బయటకు వస్తుంది కాబట్టి ఆయన అయితే బాగుంటుందేమో అని చెప్పేసి ఆయన అయిపోయాడు చెప్పాడు.
కనకారావు గారు
దానికి ఎందుకు మీరు కలవలేకపోతున్నారు, దానికి ఎందుకు మీరు పడుతున్నారు?
సార్ విజయసాయిరెడ్డి గారి ఏజ్ ఎంత సార్? విజయసాయిరెడ్డి గారి ఏజ్ ఎంత? ఒక్క నిమిషం, విజయసాయిరెడ్డి గారి వయసు ఎంత సార్?
67 67
68 నడుస్తుంది. నేను అదే చూశాను, ఏం చెక్.
గంగాధర్ గారు చెబుతున్నాడుగా 67.
ఆహా, 67 నుండి 68 నడుస్తుంది.
సార్, విజయసాయి రెడ్డి సార్,
68 నడుస్తుంది.
అదే సార్, అదే వారు
విజయసాయి రెడ్డి గారు కోర్టు సార్ కదా సార్, ఆయన కోర్టు
అంటే
అభిప్రాయం
సార్ గానే ఉంటాడు
విజయసాయి రెడ్డి గారు ఆయన మరి వయసు మళ్ళలేదా?
చెప్పారండి, వారు అభిప్రాయం చెప్పారు. అంటే ఆ పార్టీ ఎందుకంటే ముసలాయన
నేను చెప్తాను సమాధానం.
రే రే
చేతిలోకి వెళ్ళిపోయి ఆయన మతి భ్రమించి మాటలు మాట్లాడని చెప్పేసి ఈయనైతే బాగుండదేమో అని చెప్పేసి ఓ
okay,
సార్.
సలహా ఇచ్చాడు. అది మంచిగా స్వీకరించండి, లేదంటే మీ ఇష్టం, అది మీ ఇష్టం.
విజయసాయి రెడ్డి గారికి ఉన్న జబ్బులకి ఆయనకున్న లావాదేవీలకి చంద్రబాబు నాయుడు విమర్శించే స్థాయి కాదు కదా సార్ ఆయన్ని.
అంటే వాక్ స్వాతంత్రం లేదా? నేను కూడా అంటా ఉన్నాను.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు
ఎస్, మీకు నిజంగా మీరు
right right right, ఆగండి, వన్ బై
బుడమేరు ఏరు
కూటమి
వన్
మునిగిపోతే ఎవరున్నారు, ఎక్కడున్నారు
మీకు
కంక్లూడ్ చేయండి.
చెప్పండి.
కనకారావు గారు సమయం లేదు, దయచేసి
కూటమి నేను కూడా చెబుతానండి
24 గంటలు విజయవాడలో
కంక్లూజ్ చేయండి.
సార్, బ్రహ్మనాయుడు గారు, నేను కూడా చెబుతున్నాను, నేను కూడా నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఉన్న వాళ్ళలో ఆ కూటమిలో ఒక బెటర్ పర్సన్ అతను కానీ ఫ్రీ హ్యాండ్ ఇస్తే, పవన్ కళ్యాణ్ గారు ఫ్రీ హ్యాండ్ ఇస్తే అదే అద్భుతం చేసినటువంటి ఏదో ఒక అభిప్రాయం
బుడమేరు గారిలో తిరిగాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమాడు? యువకుడు కదా, ముసలాడు యువకుడా కనపడలేదు కదా. సో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని రమ్మనండి నడవకు నడిచేదానికి, బాబు గారిని పంపిస్తాం, కొండ మీద 2 గంటలు ఎక్కుతాడు, జగన్మోహన్ ఎక్కలేదే.
శ్రీనివాస్ చౌదరి గారు క్రాస్ టాక్ వద్దు, క్రాస్ టాక్ వద్దు, మేము వస్తాను, వన్ బై వన్ మాట్లాడేసేయండి.
ఉంది, దాన్ని కొనసాగించండి. అందువల్ల ఏంటంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో వీళ్ళు చెబుతున్నారు కదా లిక్కర్ షాపులు ఎక్కడ బెల్ట్ షాపులు ఏమో, నేను చెబుతానండి, తాడేపల్లి మెయిన్ సెంటర్ లో పెట్రోల్ బంక్ పక్కన రోడ్డు మీద పెట్టి అమ్ముతారండి. ముందు నీకు కావాల్సింటే తాడేపల్లి పెట్రోల్ బంక్ పక్కన జగన్మోహన్ రెడ్డి ఇంటికి
నోట్ చేయండి వివేక్ బాబు గారు. శ్రీనివాస్ చౌదరి గారు మీరు కూడా నోట్ చేసుకోండి,
నో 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 నో,
వెళ్ళేటప్పుడు రోజు
ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నారు, మీ బాధ్యత అది.
తప్పు,
చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటూ వెళ్తా ఉంటాడు.
రైట్ రైట్
అయ్యే రాంగ్ ఇన్ఫర్మేషన్
బయట బొంకులు
రైట్
ఇవన్నీ.
బయట పెట్టి
నాకు
రైట్ కనకారావు గారు సమయం
ముందు అమ్ముతున్నారండి.
ఏదో చూపించని
లేదు, సమయం
అది బెల్ట్
ఫోటో తీసి పెట్టండి
లేదు.
షాపులు కదా.
చూద్దాం,
ఈ రోజు గ్రామంలో ఏలంపాట పెట్టారు.
చివరిలో మళ్ళీ 1 మినిట్ మీరు మాట్లాడుతున్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి.
పిక్చర్ తీసి పెట్టండి చూద్దాం.
స్వయంగా హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గంలోనే హోమ్ మినిస్టర్ దండోరా వేసి ఏలంపాట తిరుగుతూ రండి అని చెప్పేసి ఈ రోజు
రాంగ్, అబద్ధాలు.
రైట్ రైట్,
25-30 వేలు ఇచ్చి ప్రతి గ్రామంలో మంచులు అందట్లేదు కానీ లెక్కలు మాత్రం రచ్చ జరుగుతూ ఉంది.
కనకారావు గారు ఏంటి మీరు కూడా
మళ్ళీ మాట్లాడుతురు
నేను
అబద్ధాలు నేర్చుకుంటారు, నాకు అర్థం
కనకారావు గారు, మళ్ళీ
ఇందాక అన్నాను సార్, ఇందాక ఒక
కాలేదు.
మాట్లాడుతురు. మళ్ళీ
మాట్లాడితే ఫేక్
మాట అన్నాను,
మీకు చివరిలో మళ్ళీ మీకు
న్యూస్, అబద్ధాలు.
వివేక్ బాబు గారు అన్నారు సార్, వివేక్ బాబు మాట అన్నారండి, వివేక్ బాబు గారు మాట అన్నారండి.
ఒక నిమిషం ఇస్తాను, అందరూ సహకరించాలి దయచేసి. వివేక్ గారు ఆగండి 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 ఆగండి.
ఒక మాట బ్రహ్మనాయుడు గారు, ఒక మాట.
మీరు
వివేక్ బాబు గారు ఏమన్నారు? కల్తీ మద్యం ఇచ్చారు. ఆ గవర్నమెంట్ లో ఏదైతే కాంట్రాక్ట్ చేసినటువంటి కంపెనీలు అదే లెక్కలు 6 నెలలు కొనసాగింది కదా, ఇప్పుడు కూడా కొనసాగుతుంది కదా. ఎంతమంది మీరు లెక్కలు బయలుటువంటి చనిపోయారు లెక్కలు చెప్పండి.
లేదండి లేదండి, తప్పది, తప్పు. కనకారావు గారు ఇన్ఫర్మేషన్ మాట్లాడుతండి, వాళ్ళు ఇచ్చిన
మీరు
ఇప్పుడు
కాంట్రాక్ట్ అది.
అబద్ధాలు చెప్పి మోసాలు చెప్పి జనాన్ని భయభ్రాంతులు చేసేసి మీరు జనాన్ని మోసేసి ఓట్లు వేసారు.
కొనసాగుతుందా లేదా అనేది నాకైతే తెలియదు, కానీ ప్రజలకి ఆమోదయోగ్యమైన బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ బ్రాండ్లు అయితే దొరుకుతున్నాయని విన్నా నేను.
ఆ మోసపోయినటువంటి జనం మొత్తం కూడా ఈ రోజు ఇది ఉన్నారు. ఇందాక అన్నారు శ్రీనివాసరావు గారు, సంక్రాంతి అంటే రైతుల పండగ అండి, రైతులు ఉత్సాహంతో ఆనందం చేసిన పండగ.
రైట్
మరి అనేటప్పుడు కూర్చొని
రైట్ రైట్ రైట్
ఆనందోత్సవంతో మా జగన్మోహన్
ఎందుకు వస్తారు
కనకారావు
గారు బయటకు వస్తాడు,
బాబు కెమెరామానికి?
గారు మళ్ళీ మళ్ళీ మాట్లాడుతారు, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవాలి, దయచేసి అర్థం చేసుకోవాలి.
ఆనందోత్సవంతో బయటకు వస్తాడు సంక్రాంతి తర్వాత, గుర్తుపెట్టుకోండి.
అందరూ మాట్లాడాలి, అందరూ మాట్లాడాలి. వివేక్ గారు.